अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ఐక్యత! నాయకత్వం! బర్క కృష్ణన్న నాయకత్వం! జై బీసీ!
पवन पुकारो।
బీసీ సేన వర్ధిల్లాలి! బీసీ సేన వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి అఖిల పక్షాల ఐక్యత! వర్ధిల్లాలి అఖిల పక్షాల ఐక్యత! పోరాడదాం బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే వరకు. పోరాడదాం బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే వరకు. Down BJP.
BC సేన బర్క కృష్ణన్న ఆధ్వర్యంలో మేము ధర్నా నిర్వహించడం జరిగింది. తెలంగాణ బంద్కి ఆర్ కృష్ణన్న పిలుపు మేరకు మేము ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం బీసీలమంతా ఒకటి ఆలోచించాలి. ఇచ్చేవాళ్ళు మనకు సపోర్ట్ చేస్తున్నారు. బంద్కోసారి బీసీలమంతా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. అందరు ఇంకా బీసీలు ఇంత శాతం ఉండి ఇళ్ళలో నిద్రపోతున్నట్టుంది. మనకు రావాల్సిన హక్కులను మనం తెచ్చుకోవడానికి కూడా అడుక్కునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రోడ్డు మీద కూర్చొని మా పర్సంటేజ్ మాకు ఇవ్వండి అని మనం ఎవరిని అడుక్కుంటున్నామో అర్థం కావట్లేదు నాకైతే. ఇది ఎవరు ఆలోచించాల్సిన విషయం? ప్రతి బీసీ బిడ్డ, ప్రతి చిన్న పిల్ల నుంచి పండు ముసలి వరకు బీసీగా పుట్టిన ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయము. ఒక్కసారి అందరూ ఆత్మవిమర్శ చేసుకోండి. మనకి ఈ దుస్థితి ఎందుకు వచ్చింది? మనం బీసీలలో పుట్టడమే మనం చేసిన పెద్ద తప్పా? ఒకసారి ఆలోచించండి. తమిళనాడు రాష్ట్రంలో జయలలిత ఒక లేడీ 69% రిజర్వేషన్ సాధించింది అంటే అది మామూలు విషయమా? అక్కడ సాధ్యమైన రిజర్వేషన్ ఇక్కడ ఎందుకు సాధ్యం కావట్లేదు? అక్కడ 50% రిజర్వేషన్ బీసీలకు ఉంది. ఇక్కడ మనం అడుగుతుంది 42%. మరి దీని గురించి ఎందుకు సాధ్యం కాదని అంటున్నారు? ఆర్టికల్స్ మనం రాజ్యాంగ సవరణ చేసుకునే అధికారం లేదా మనకు? ఆ ఛాన్స్ లేదా? కేవలం బీసీ బిడ్డలను మభ్యపెడుతున్న ప్రభుత్వాలు మాత్రమే ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారు ఇక్కడ. అది ఒక్కసారి ప్రతి బీసీ బిడ్డ ఆలోచించాల్సిందే. ఇక్కడ బీసీలము అంటే పార్టీలకు తొత్తులం కాదు. ఏ కుల సంఘాలు కావచ్చు, పార్టీలలో పనిచేస్తున్న బీసీలు కావచ్చు, మీకు తొత్తులు కారు. ఇక ప్రతి బీసీ మేల్కొన్నారు అని అనుకుంటున్నాను నేను. ఇకనైనా ఈ ఉద్యమం మామూలుగా కాదు. ఇంతకుముందు తెలంగాణ ఉద్యమం ఏ రేంజ్లో ఉద్రిక్తత సాధించిందో అంతకు 100 రెట్లు ముందుకెళ్లాల్సిందే. బీసీ ఉద్యమం అంతకంటే ముందుకెళ్తుంది అని అనుకుంటున్నాను. వెళ్ళాల్సిందే. మా బీసీ సేన తరఫున ఖచ్చితంగా వెళ్తాము. ఈరోజు ఈ ఉద్యమంలో మాకు ప్రతి పార్టీ ప్రతి కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు ప్రతి ఒక్కరు మద్దతు తెలిపిండ్రు. వాళ్ళకు మేము ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక ముందు భవిష్యత్తులో కూడా మేము నిర్వహించే ప్రతి ధర్నా, ప్రతి బీసీ రిజర్వేషన్ 42% సాధించుకునే వరకు మేము నిర్వహించే ప్రతి ఉద్యమంలో వీళ్ళందరి సహకారం మాకు కావాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. ఓకే.
జై బీసీ.
జై బీసీ. జై. చెప్తున్నా నేను, ఇచ్చే ప్రభుత్వము సపోర్ట్ చేస్తుంది, తెచ్చే ప్రభుత్వము సపోర్ట్ చేస్తుంది. మరి మనం ఎవరి మీద కొట్లాడుతున్నాము అన్నది ప్రతి బీసీ బిడ్డ ఆలోచించాల్సిన విషయమే. తేవాలి అనుకుంటే వస్తుంది, కాకపోతే మనల్ని మభ్యపెడుతున్నారు. అది ప్రతి ఒక్కరం ఆలోచించాల్సిన విషయం.
జై బీసీ.
అఖిలపక్షాల మద్దతుతో ఇలా బంద్కు పిలుపునివ్వడమైంది. ఇది ఈరోజు బీసీలకు జరుగుతున్న అన్యాయము రాజకీయంగా, ఉద్యోగంగా, విద్యలలో ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాము. ఈ 42% ఆర్డినెన్స్ అడవుడిగా పెట్టి ప్రభుత్వాలు ఈ బీసీలను మోసం చేస్తూనే వస్తున్నాయి. దీనికి ప్రభుత్వము ఏదో తాత్కాలికంగా ఇట్లా ప్రజల్లో చెప్పడము, పార్లమెంట్లో బిల్లు పెట్టకపోవడము, ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇది ప్రజా సంఘాలు, అఖిల పక్షాలు అన్ని మద్దతుతో ఇవాళ రాష్ట్రం బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో మనము ఉద్యోగాలు వేస్తున్నారు, బీసీలకు ఎంత శాతం వస్తుందని కొంతమంది కానిస్టేబుల్ అభ్యర్థులు కూడా మాకు 129 మార్కులు వచ్చి కూడా జాబులు రావడం లేదు అని సోషల్ మీడియాలో చెప్పుకుంటున్నారు. ఇలా ఈవీఎస్లలో కొంతమంది అభ్యర్థులు తక్కువ మార్కులు వచ్చినాయని జాబులు వచ్చినాయి వాళ్ళకి. ఇంకా చాలా ఇప్పుడు నిన్న మొన్న గ్రూప్ 1లో కూడా బీసీలు ఏ స్థాయిలో ఉద్యోగాలు పొందిరో తెలుసు. ఈ ఓసీలు ఏ స్థాయిలో ఉద్యోగాలు వచ్చినాయో తెలుస్తుంది. ఎంత అన్యాయం జరుగుతుంది బీసీలకు. ప్రతి రిజర్వేషన్లో, ప్రభుత్వ పథకాల్లో అట్టడుగున బీసీలే, వీళ్ళ అందరికంటే బీసీలు వెనకబడిపోతున్నారు. దీనికి కార్యాచరణ ఆర్ కృష్ణన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో పూర్తిగా ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు, ఇది కొనసాగుతూనే ఉంది. ఇది హెచ్చరిక, ఈ ప్రభుత్వాలకు హెచ్చరికగా చెప్తున్నాం. ఇది.
స్వచ్ఛందంగా అన్ని సంఘాలు, అన్ని పార్టీ సంఘాలు కానీ, కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు బీసీ రిజర్వేషన్ 42% చేయాలని ఇందుకే పోరాటం చేస్తున్నాం. దీంతో పాటు స్వచ్ఛందంగా, శాంతియుతంగా, ఎవరి మీద బలవంతంగా లేకుండా అందరికీ వచ్చినందుకు సంతోషం.
సేన తరపు నుంచి ఈరోజు బంద్ చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా ఆర్ కృష్ణన్న గారికి మరియు బర్క కృష్ణన్న ఆధ్వర్యంలో మేము బీసీ సేన తరఫు నుంచి బంద్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన అన్ని సంఘాలకు, కుల సంఘాలకి మాకు హృదయపూర్వక నమస్కారాలు. మాకు 42% రిజర్వేషన్ రావాలని మేము ఎప్పటి నుంచో పల్లె పల్లెలో తిరుగుతున్నాము, కమిటీలు, బీసీ కమిటీలు వేస్తున్నాము. కానీ మాకు ఏం ఫలితం లేదు అనిపిస్తుంది. ఈ ప్రభుత్వం ఇలా చేయడం వల్ల మాకు బాధ వేస్తుంది. అందుకని మేము ఈరోజు బంద్ చేయడం జరుగుతుంది. రిజర్వేషన్ మాత్రం కంపల్సరీ ఇవ్వాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము, కొట్లాడుకుంటున్నాము కూడా. అన్ని పక్ష పార్టీ తరఫు నుంచి అందరి మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ.
నుంచి అందరము ఇవాళ షాద్నగర్ నుంచి అందరం తరలి రావడం జరిగింది. మాకు మద్దతు ఇస్తూ అందరూ వచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మనం సిగ్గుపడవలసిన విషయం ఏంది అని అంటే, మనము ఓట్లు, అన్ని ఓట్లు మనమే కష్టపడుతున్నాం, మనం అన్ని చేస్తున్నాం, అన్ని తెచ్చుకునే పరిస్థితిలో ఉండి కూడా ఇంకా మనం వాళ్ళ దగ్గర అడుగుతున్నాము అని అంటే అది మనదే తప్పిదమని గ్రహించవలసింది. మనం అన్ని రకాలుగా 56% ఉండి, 90% ఉంది, బహుజనులు అన్ని శాతం ఉండి కూడా ఇంకా మనం వాళ్ళకి సపోర్ట్, వాళ్ళకు ఎంతసేపు మనం జెండాలు ఇప్పుడు కూడా మనమే రోడ్ల పైన నిలబడుతున్నాం, మనమే జెండాలు మోసుకుంటూ, మనమే మన కష్టం మనమే పడుకుంటూ, మళ్ళీ ఓట్లు వచ్చేసరికి మళ్ళీ ఎక్కడోళ్ళు అక్కడ పారిపోయి మళ్ళీ ఇదవుతుంది. అలా కాకుండా ఒక ఐకమత్యం మనం ఉండి ఏదో ఒకటి చేసి ఇప్పటికైనా సాధించకపోతే ఇంకా ముందు మనకి ఎటువంటిది పరిస్థితి ఇంతకంటే ఘోరంగా ఉంటుందని గ్రహించవలసిందిగా కోరుతున్నాను.
బీసీ బంద్ నిర్వహించడం జరిగింది. మరి బీసీ బంద్కు అఖిలపక్షం అన్ని పార్టీలు కూడా, మిత్రపక్షం కానీ ఇక్కడ ప్రతిపక్షం కానీ, సిపిఐ, సిపిఎం, విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు, వివిధ సంఘాల సంబంధించి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంఘాలు కూడా మరి బీసీ బంద్కు మద్దతు తెలపడం జరిగింది. వారికి ఈ సభా సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి బీసీలది ఇది న్యాయమైన పోరాటం. గత స్వతంత్రం వచ్చినందుకు కూడా ఈరోజు బీసీలకు సరి అయినటువంటి రాజ్యాంగం ప్రకారము వారకు దక్కే యొక్క రాజ్యాంగం ప్రకారం దక్కే ఏ పదవులు కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ న్యాయం జరగలేదు. కాబట్టి మరి మా బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారు, భార్గవ కృష్ణయ్య గారు, మరి వీరి ఆధ్వర్యం పిలుపు మేరకు కూడా ఈ బంద్ విజయవంతంగా కొనసాగుతుంది. మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే మేము కొట్లాడే విషయం బీసీలకు ఈ రోజు కాదు, స్వతంత్రం జరుగుతున్న అన్యాయానికి ప్రతీకగా రాబోయే తరాలకు కూడా బీసీలకు, బీసీలు అంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న జనాభాలో 50% అంటే 56%, 50% కన్నా ఎక్కువ ఉన్న జనాభా. ఇంత జనాభా ఉంటే కూడా ఒక ఇప్పుడు మన బీసీల ఎమ్మెల్యేలు చూస్తే కూడా ఒక ఇద్దరో ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు బీసీల. అదేవిధంగా బీసీలకు న్యాయం జరగాలని చెప్పి రాహుల్ గాంధీ పాదయాత్రలో అప్పుడు ఏది మనకు బీసీల వర్గీకరణ చేసి, బీసీల కులగణన చేసి, బీసీల శాతం ఎంతో ఉంది, రాజకీయంగా కానీ సామాజికంగా కానీ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి మరి ఇంటింటి సర్వే చేసి కులమును బీసీ ముదిరాజ, రజకన, గౌడ, పద్మశాల ఈ విధంగా రాయడం జరిగింది. అంటే బీసీలు ఇన్ని కులాలు ఉన్నాయి, బీసీలకు న్యాయం జరగాలనే మరి అన్ని సంఘాలు మద్దతు ఇచ్చినందుకు ఈ బీసీ పోరాటం ఇప్పుడే ప్రారంభమైంది. ఇది నాంది కాదు. రాబోయే కాలంలో మనం తెలంగాణ ఉద్యమానికైతే ఏ విధంగా మిలియన్ మార్చి చేసినామో అదేవిధంగా బీసీ సంఘాలు రాష్ట్రం మొత్తం అట్టుడికి చేసే కార్యాచరణ ఉంటుంది. మరి దీనిని ఇప్పటికైనా అధికార పార్టీ కానీ ప్రతిపక్షాలు కానీ దీన్ని సంచి బీసీలకు న్యాయం జరిగేటట్టు చూడాలని కోరుచున్నాం.